తెలంగాణను అప్పుల కుప్పగా మార్చిన బీఆర్ఎస్కు 10 ఏళ్ల కాలంలో భారత్ని ఇతర దేశాలకు తాకట్టు పెట్టిన బీజేపీలకు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు మంత్రి Pongulati Srinivasreddy. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలోని ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘువీర రామరెడ్డి కలిసి పాల్గొన్నారు. ఫామ్ హౌస్లో ఉంటూ ఇంకా తాను ముఖ్యమంత్రినే అనే భ్రమలో కేసీఆర్ ఉన్నారని విమర్శించారు. కుల మతాల మధ్య చిచ్చు పెట్టి ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావాలని బీజేపీ చూస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి ప్రజలను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
కానీ ఎమ్మెల్యేలను కానీ ఎంపీలని కానీ కలవని మీరు, రైతుల కష్టాలను పట్టించుకొని మీరు, ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పులు చేసిన మీరు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన కాన్స్టిట్యున్సీకి 1,00,000 ఎకరాలకి సాగునీరు ఇస్తామని చెప్పి ఇవ్వనందుకు మీకు ఓటేయాలా? 4 నెలలైంది మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయి, ఇంకా ఫామ్ హౌస్ లో ఉండి మీరు ఇంకా నేనే ముఖ్యమంత్రి అనే అపోహలో మీరున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మత్తు దించుకొని దిగి తెలంగాణ ప్రజలకి ముఖ్యమంత్రిగా ఏం చేశావో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
సురేందర్ రెడ్డి గారి యొక్క కొడుకుని రఘురామరెడ్డి గారిని మనకి ఎంపీగా నిర్ణయించారు. మనం ఏ పార్టీలో ఉన్నా చిత్తశుద్ధితోటి ఆ పార్టీ అభివృద్ధితో పాటు ఆ ప్రాంత అభివృద్ధికి మనం కష్టపడి పనిచేయాలనే ఆలోచనతోటి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకి, మీ అందరి యొక్క ఆలోచన మేరకి నేను కాంగ్రెస్ పార్టీలో శాసనసభ్యుడిగా, నేడు మంత్రిగా ఉండే అవకాశం వచ్చింది. తప్పకుండా నాకు రాకుకి జన్మనిచ్చినటువంటి సత్తుపల్లి నియోజకవర్గం, నన్ను ఇంతవాణ్ణి చేసినటువంటి సత్తుపల్లి నియోజకవర్గం, నా రుణం తీర్చుకోవడానికి మీకు సాగునీరు ఇవ్వాలని, మీ గ్రామానికి మౌలిక వసతులు కల్పించాలని, జలగం వెంగళరావు గారు పాలించినటువంటి నియోజకవర్గానికి ఇంకా కీర్తి ప్రతిష్టలు తేవాలని 40 సంవత్సరాలు నిర్విరామంగా ఒక యజ్ఞంలాగా, ఒక తపస్సులాగా నేను మీకోసం పనిచేశానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా.
బీఆర్ఎస్ చేసిన పనులు మీకు అన్ని తెలుసు. కాళేశ్వరం ఫెయిల్, ధరణి ఫెయిల్, ఇక్కడ ఉద్యోగాలు ఇస్తా అని అది ఫెయిల్, ఇండ్ల స్థలాలన్నీ ఫెయిల్, రుణమాఫీ ఫెయిల్, డబ్బులు చేసుకోవడంలో పాస్, జేబులు నింపుకోవడంలో పాస్. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం కొంత. వాళ్ళు కూడా ఎన్నో గ్యారంటీలు చేశారు. గ్యాస్ సిలిండరు 400 రూపాయలంటే దాన్ని 50% చేస్తా అన్నాడు. అది ఇప్పుడు ఎక్కడుంది? 1000 రూపాయల కంటే పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆగదు, పైకి వెళ్ళిపోతా ఉంటది. పెట్రోల్ 60 రూపాయలు ఉండే, పెట్రోల్ ఎక్కడికి పోయింది? 110 రూపాయలకు పోయింది. అది కూడా ఆగదు, పైకే పోతా ఉంటది. ఉద్యోగాలు 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. ఆ 2 కోట్ల ఉద్యోగాలు కోటికి ఉద్యోగాలు పీకేశాడు. ఉన్న వ్యవస్థలన్నీ అదానీలకు, రిలయన్స్లకు ఇచ్చేశారు. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ అనేది 4.5 ఏళ్లకి ఇంకా ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటది. వాళ్ళకి వేసిన వేస్ట్ ఓటు బీజేపీకి.